మాదిరి నుండి welcome to crazy recipes. Puri ఉంటేనే సరికాదు కదా, దీంట్లోకి కూర కూడా చాలా స్పెషల్గా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈజీగా ప్రెషర్ కుక్కర్లో కొలతతో సహా నేను పూరీ కర్రీని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి 2 స్పూన్ల నూనెను వేడి చేసుకొని దాంట్లోకి తాలింపు దినుసులన్నీ వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసి మనం దోరగా వేగేలాగా వేయిద్దాము. దీంట్లోకి ఒక 2 సన్నగా తరిగిన చిన్న ముక్కలుగా చేసిన పచ్చిమిరపకాయలను కూడా వేద్దాము. పసుపుని నేను నూనెలోనే ఎందుకు వేశానంటే కర్రీకి మంచి రంగు వస్తుంది. ఇక్కడ నేను ముగ్గురికి పూరీ కూర చేస్తున్నాను కాబట్టి 3 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని తీసుకున్నాను. ఒక మనిషికి ఒక ఉల్లిపాయ చొప్పున మనం వేసుకుంటే పూరీ కర్రీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే అందరి మీద కలిపి ఇంకొక ఉల్లిపాయను ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అలాగే చిన్న ముక్కలుగా తరిగిన ఒక్క బంగాళదుంప, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని దాంట్లోకి ఒక పావు స్పూను మాత్రమే ఉప్పుని వేసి ఒక అర గ్లాసు నీళ్ళని పోసి కుక్కర్ మీద మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేలాగా చూసుకోండి. ఈలోపు ఇందాక నేను చూపించినట్టుగా ఒక 2 స్పూన్ల శనగపిండిని తీసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. మనకి ప్రెషర్ పోతుంది, చక్కగా పూరీ కూర అంతా కూడా ఉడికిపోయింది. బంగాళదుంప ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ కూరలోకి యాడ్ చేద్దాము. మీరు అలా కళ్ళు మూసుకొని ఇలా తిప్పేసరికి దగ్గర పడిపోతుందండి. అంత ఫాస్ట్గా శనగపిండి మనకి దగ్గర పడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చివరిగా ఒక 2 రెమ్మల కొత్తిమీర ఆకును కూడా చల్లేసి వేడివేడిగా పూరీలు దేవుతూ మనం పూరీ కర్రీ వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఫాలో.